గత ఎపిసోడ్లో డాక్టర్ సుహానితో మాట్లాడుతూ ఆమె తన పాదాలను జాగ్రత్తగా చూసుకోవాలని, ఎక్కువగా నడవకూడదని చెప్పడం చూశాము. కాని సుహాని డాక్టర్ మాటలను పట్టించుకోకుండా సమ్రాట్ను చూస్తుంది. సమ్రాట్ కొన్నిసార్లు ఆమె వైపు చూస్తున్నాడు, కొన్నిసార్లు తన చూపులను మరల్చుకుంటున్నాడు. మనసులో సుహానిపై చాలా కోపం వస్తోంది. ఈ అమ్మాయికి ఎంత చెప్పినా మొండిది, అస్సలు వినదు. కాళ్లకు దెబ్బ తగిలింది, కాని ఒకచోట కూర్చోదు. తను ప్రశాంతంగా ఉండదు, నన్ను కూడా ఉండనివ్వదు. సమ్రాట్ తన కోపాన్ని అదుపులో పెట్టుకోవడానికి చాలా ప్రయత్నిస్తున్నాడు. కాని తన వల్ల కానప్పుడు అతను మనసులో గొనుగుకోవడం మొదలుపెడతాడు. ఎందుకంటే అతను సుహానికి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. సుహాని పట్ల తన భావాలను అర్థం చేసుకోవడం మొదలుపెట్టాడు మరియు అతను తన భావాల నుండి పారిపోతున్నాడు. సుహాని అతని ముఖంలో వచ్చే భావాలను చూస్తోంది. సమ్రాట్ ఏమి చేయడానికి ప్రయత్నిస్తున్నాడో ఆమె వెంటనే అర్థం చేసుకుంది. ఆమె మనసులో ఇలా అంది, పారిపోండి, ఎంత పారిపోగలరో అంత పారిపోండి, నేను కూడా వెనక్కి తగ్గను. ఓకే మిసెస్ సూర్యవంశీ, జాగ్రత్తగా ఉండండి, వీలైనంత వరకు నేలపై తక్కువ అడుగులు వేయండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. డాక్టర్ వెళ్ళగానే సమ్రాట్ కూడా సుహానిని పట్టించుకోకుండా వాష్రూంకు వెళ్ళిపోతాడు. కోపిష్టి అని సుహాని గొనుగుతుంది. మరోవైపు అనురాధ కూడా నిద్రలేచింది. సియాతో ఆమె బంధం ఎంత బలపడిందంటే ఉదయం సియాతో సియా ఆమెతో మాట్లాడే వరకు ఇద్దరికీ ప్రశాంతత ఉండేది కాదు. ఈ కారణంగానే రాఘవ్ కూడా అనురాధ పట్ల అసూయపడటం మొదలుపెట్టాడు. సియా సాకుతో తరచుగా ఇద్దరూ కలుసుకునేవారు మరియు ఫోన్లో అయితే లెక్కలేనన్ని విషయాలు మాట్లాడుకునేవారు. సమ్రాట్ కాకుండా అనురాధ మొదటిసారిగా మరే ఇతర అబ్బాయితోనూ ఇంతగా మాట్లాడింది. రాఘవ్తో ఆమె సులభంగా ఉండేది, కాని ఒక పరిధిలో. ఆమె హృదయంలో మరే ఇతర భావాలు లేవు. కాని సియా కారణంగా ఆమె సంతోషంగా ఉండటం మొదలుపెట్టింది. ఓహో, ఈ పలక్ పిల్ల ఏ పని పూర్తి చేయదు. ఫ్రిజ్ మొత్తం ఖాళీగా ఉంది. నేను కూరగాయలు తెస్తానని చెప్పింది, కాని ఈ అమ్మాయికి ఏమీ గుర్తుండదు. ఈరోజు కూడా త్వరగా ఆఫీస్కు వెళ్ళిపోయింది. ఒక పని చేస్తాను, నేనే వెళ్ళి కూరగాయలు తెచ్చుకుంటాను అని తనతో తాను మాట్లాడుకుంటూ ఇవన్నీ చెప్పింది. ఆపై ఆమె మార్కెట్కు వెళ్ళిపోతుంది. ఇక్కడ సమ్రాట్ స్నానం చేసి బయటకు వస్తాడు. అతను బాత్రూబ్ ధరించి ఉన్నాడు. అతని తడి జుట్టు నుండి కారుతున్న నీరు అతని ముఖంపై పడి అతన్ని మరింత ఆకర్షణీయంగా చేస్తుంది. సుహాని అతని నుండి తన చూపులను మరల్చుకోలేకపోతోంది మరియు సమ్రాట్ ఆమెను పట్టించుకోవడం లేదు. నేను కూడా వాష్రూంకు వెళ్ళాలి అని సుహాని అతని వైపు చూస్తూ అంటుంది. తద్వారా సమ్రాట్ ఆమె దగ్గరకు వచ్చి ఆమెను తన ఒడిలో ఎత్తుకుని వాష్రూంకు తీసుకువెళతాడు.
ఇది ఆలోచించగానే సుహాని గుండెలో ఒక కదలిక మొదలవుతుంది. సమ్రాట్ కూడా ఎక్కడో ఒకచోట ఆమె మాటలను అర్థం చేసుకుంటున్నాడు. ఏమీ మాట్లాడకుండా, ముఖంలో ఎటువంటి భావాలు లేకుండా అతను సుహాని దగ్గరకు వచ్చి ఆమెను తన ఒడిలో ఎత్తుకుని వాష్రూం వైపు వెళ్తాడు. సుహాని వెంటనే తన చేతులను అతని మెడ చుట్టూ చుట్టి చాలా ప్రేమగా అతన్ని చూస్తుంది. కాని సమ్రాట్ ఒక రాతి హృదయం కలవాడు. అతను ఆమె వైపు కనీసం ఒక్కసారి కూడా చూడలేదు. అతను కేవలం తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నాడు. ఇది చూసి సుహాని కోపంగా ఉంటుంది. తన వల్ల కానప్పుడు ఆమె ఇలా అంటుంది, నువ్వు ఎంత అన్రొమాంటిక్వి, కోపిష్టే. సమ్రాట్ ఆమెను పట్టించుకోవడం లేదు, ఏమీ మాట్లాడటం లేదు. నా ప్రేమ నీకు ఎందుకు కనిపించదు అని సుహాని బాధగా అంటుంది. ఆమె బాధ సమ్రాట్కు లోపల వరకు అనిపిస్తుంది. కాని ప్రతిసారిలాగే అతను తనను తాను అదుపులో పెట్టుకుంటాడు మరియు చాలా మొరటుగా ఇలా అంటాడు, నన్ను ప్రేమించమని నేను నీకు చెప్పలేదు. నీకు నిప్పులో దూకడం ఇష్టమైతే ఇష్టంగా దూకు. అవును, అవును, దూకుతాను, నిన్ను అడిగి దూకను. ఎప్పుడూ భావాలు చూపిస్తూ ఉంటావు. నన్ను దూరం పెట్టడానికి ఇంత కోపిష్టిలా ఉండాలా? కాని దూరం ఉండలేవు. అరే, ప్రేమిస్తే ఎందుకు చెప్పవు? ఎందుకు బాధపెడుతున్నావు? సమ్రాట్ ఆమె వైపు కోపంగా చూస్తాడు. నీకు అపార్థాలు పెంచుకోవడం చాలా ఇష్టం అని చెప్పి అతను ఆమెను కిందకు దించి మళ్లీ వెళ్లడం మొదలుపెడతాడు. సుహాని ఒక్కసారిగా అతని చేయి పట్టుకుంటుంది. ఇప్పుడు ఏమిటి అని సమ్రాట్ విసుగుగా అంటాడు. సుహాని వాష్రూం తలుపుకు ఆనుకొని ఇలా అంది, నేను ఏమి చెబుతున్నానంటే, నువ్వు మొదటి నుండి ఇంత కోపిష్టిగా ఉన్నావా, లేక ఏదైనా ప్రత్యేక కోర్సు చేశావా? ఇది వినగానే సమ్రాట్ చాలా కోపంగా ఉంటాడు. అతను 2 అడుగులు సుహాని వైపు వేస్తూ ఇలా అన్నాడు, యు. సుహాని త్వరగా వాష్రూంలోకి వెళ్ళిపోతుంది మరియు తలుపు ధమ్ అని మూసుకుంటుంది. సమ్రాట్ తన కోపాన్ని అణచిపెట్టుకుంటాడు. దీని తర్వాత అతను ఆఫీస్కు సిద్ధం కావడం మొదలుపెడతాడు. మరోవైపు అనురాధ కూరగాయల మార్కెట్కు చేరుకుంది. ఆమె కూరగాయలు కొంటోంది. ఒక జత కళ్ళు ఆమెను గమనిస్తున్నాయని తెలియకుండా. ఆమెను వెంబడిస్తున్నది మరెవరో కాదు, ఆమెకు తప్పుడు మందులు ఇస్తున్న డాక్టరే. ఆ డాక్టర్ ఆశ్చర్యంగా తనలో తాను అనుకున్నాడు, ఈ అనురాధ చాలా ఆరోగ్యంగా కనిపిస్తోంది. నా మందులు తీసుకున్న తర్వాత ఆమె మంచం మీద ఉండాలి. వాటిని తీసుకున్న తర్వాత ఆమె లేవనే లేవదు. కాని ఆమె హాయిగా నడుస్తోంది. ఇది ఎలా సాధ్యం? ఆమె మందులు తీసుకోవడం మానేసిందా? తెలుసుకోవాలి. తనలో తాను ఇలా అనుకుంటూ అతను అనురాధ దగ్గరకు వెళ్లి అనురాధకు అది యాదృచ్ఛికంగా కలిసినట్లు అనిపించేలా కావాలనే ఆమెను ఢీకొట్టాడు. ఓ సారీ సారీ, అరే అనురాధ, డాక్టర్ ఆశ్చర్యంగా అన్నాడు. అనురాధ, గుడ్ మార్నింగ్ డాక్టర్, ఎలా ఉన్నారు? అని అంది. అరే సోదరీ, ఈ మాట నేను నిన్ను అడగాలి. ఎలా ఉన్నావు? మందులు సమయానికి తీసుకుంటున్నావు కదా? అని డాక్టర్ అన్నాడు. అనురాధ, ఖచ్చితంగా డాక్టర్, మీరు ఇచ్చిన మందులు నన్ను పూర్తిగా నయం చేశాయి. నాకు ఏ జబ్బు ఉన్నట్లు అనిపించడం లేదు అని అంది. అనురాధ ఈ మాటలు వినగానే డాక్టర్ కాళ్ల కింద భూమి కదిలిపోయింది. అతనికి తన మరణం కనిపించసాగింది. ఎందుకంటే అనురాధ చనిపోకపోతే తన మరణం ఖాయమని అతనికి తెలుసు. అతని నుదుటిపై చెమట బిందువులు కనిపించాయి. వాటిని తన రుమాలుతో తుడుచుకుంటూ, అరే వావ్, ఇది చాలా మంచి విషయం. ఇది ఒక అద్భుతం అని అన్నాడు. చాలా కష్టపడి అతను తన ముఖ కవళికలను తన మాటలతో సమన్వయం చేసుకుంటూ అన్నాడు. అనురాధ, అవును, నిజంగా ఇది నాదే, ఎందుకంటే నేను నెమ్మదిగా మరణానికి దగ్గరవుతానని మీరు చెప్పారు. కాని నేను నెమ్మదిగా జీవితానికి దగ్గరవుతున్నట్లు అనిపిస్తోంది. ఇదంతా మీ వల్లే జరిగింది డాక్టర్. మీరు నాకు దేవుడి కంటే తక్కువ కాదు అని అంది. డాక్టర్ బలవంతంగా నవ్వుతూ, నువ్వు కోలుకుంటున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. సరే, నువ్వు రేపు సాయంత్రం క్లినిక్కురా. నిన్ను మళ్లీ చెక్ చేయాలి, నీ మందులు కూడా తీసుకురా. బహుశా కొన్ని మార్చాల్సి రావచ్చు అని అన్నాడు. ఆ రాక్షసుడిని దేవుడిగా భావించి అనురాధ అతనికి అంతా చెప్పింది. రేపు సాయంత్రం క్లినిక్కు రావడానికి కూడా అంగీకరించింది. మరోవైపు సుహాని ఇంకా వాష్రూంలోనే ఉంది. సమ్రాట్ త్వరత్వరగా ఆఫీస్కు సిద్ధమయ్యాడు. తద్వారా ఆమె బయటకు రాకముందే అతను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అతను త్వరగా సిద్ధమయ్యాడు. అతను తన ఆఫీస్ బ్యాగ్ను తీసుకుని బయటకు వెళ్లబోతుండగా అతని గుండె నుండి ఒక స్వరం వచ్చింది. ఆమె కాళ్లకు గాయమైంది. ఆమె ఇదంతా ఎలా నిర్వహించుకుంటుంది? ఒక క్షణం పాటు సమ్రాట్ అడుగులు ఆగపోయాయి. కాని మరుసటి క్షణం సుహానీ మాటలు అతని చెవులో మారుమోగాయి. ప్రేమిస్తే ఎందుకు చెప్పవు? సమ్రాట్ గుండె కొట్టుకోవడం పెరిగింది. సమ్రాట్ తనను తాను బలపరుచుకుంటూ, లేదు, నేను ఇలాగే ఆ అమ్మాయికి సహాయం చేస్తూ ఉంటే ఆమె అపోహలు పెరుగుతాయి, నేను ఆమెను అంటూ అతను తనలో తాను అబద్ధం చెబుతున్నట్లుగా మౌనంగా ఉండిపోయాడు. సమ్రాట్ మళ్లీ తన బ్యాగ్ను తీసుకుని గది నుండి బయటకు వెళ్ళిపోయాడు. కంచన్ బయట హాల్లోనే కూర్చుని ఉంది. సమ్రాట్ ఏమీ మాట్లాడకుండా ఇంటి నుండి బయటకు వెళ్ళిపోయాడు. కాని అతని మనసు ఒప్పుకోలేదు. అతను తిరిగి వచ్చి కంచన్తో, ఆమె సుహాని అంటూ అతను తడబడ్డాడు. ఏమైంది అన్నయ్య? నీకు ఏదైనా కావాలా?
ఆమె సుహాని దగ్గరకు వెళ్ళు, ఆమెకు నీ సహాయం కావాలి. ఆమెను జాగ్రత్తగా చూసుకో అని చెప్పి అతను వేగంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కంచంకు తన సోదరుడికి ఏమైందో అర్థం కాలేదు, కాని ఆమె సుహాని దగ్గరకు వెళ్ళింది. సరిగ్గా అదే సమయంలో సుహాని కూడా వాష్రూం నుండి బయటకు వచ్చింది. సమ్రాట్ ఇంకా అక్కడే ఉంటాడని ఆమె అనుకుంది. ఆమె తలుపు తెరిచి బయటకు రాగానే ఆమెకు సమ్రాట్ కనిపించలేదు. అదే సమయంలో కంచన్ లోపలికి వచ్చింది. ఏమైంది వదినా? అన్నయ్య మీకు సహాయం కావాలని చెప్పారు అని కంచన్ అడిగింది. సమ్రాట్ ఎక్కడా? అన్నయ్య ఆఫీస్కు వెళ్ళిపోయారు, కాని నిన్ను జాగ్రత్తగా చూసుకోమని నాకు చెప్పారు అని కంచన్ అంది. ఇది వినగానే సుహాని అతను కావాలనే వెళ్ళిపోయాడని అర్థం చేసుకుంది. తనలో తాను, ఎంతకాలం పారిపోతావు సమ్రాట్? ఎంతకాలం నీ భావాల నుండి పారిపోతావు? కంచంకు నన్ను జాగ్రత్తగా చూసుకోమని చెప్పడం, నువ్వు కూడా నన్ను ప్రేమించడం మొదలుపెట్టావని రుజువు చేస్తుంది, కాని నువ్వు ఒప్పుకోవడం లేదు. పర్వాలేదు, ఒకరోజు వస్తుంది, నువ్వు అరుస్తూ నీ ప్రేమను వ్యక్తపరుస్తావు అని ఆమె అనుకుంది. సమ్రాట్ ఆఫీస్కు వెళ్ళిపోయాడు, కాని అతని గుండె మరియు మనస్సు రెండూ సుహానిపైనే ఉన్నాయి. ఈ అమ్మాయి తన్ను తాను జాగ్రత్తగా చూసుకుంటుందో లేదో తెలియదు. ఆమె చాలా నిర్లక్ష్యంగా ఉంటుంది అని అతను తన కార్లో కూర్చుని అన్నాడు. ఆమె గురించి అంత ఆందోళన ఉంటే ఆమెను వదిలి ఎందుకు వచ్చావు? అతని గుండె నుండి ఒక స్వరం వచ్చింది. ఈ స్వరాన్ని సమ్రాట్ పదే పదే అణచివేసేవాడు. ఈసారి కూడా అతను అదే చేశాడు. తన ఆలోచనలన్నింటినీ పక్కన పెట్టి అతను ఒక ఫైల్ను చదవసాగాడు. మధ్యాహ్నం అయ్యింది. సమ్రాట్ ఫోన్ మోగింది. అతను నంబర్ చూశాడు. అది సుహాని నంబర్. ఇప్పుడు ఆమె నాకు ఎందుకు ఫోన్ చేస్తోంది? ఆమె బాగానే ఉంది కదా? ఈ ఆందోళన అతన్ని చుట్టుముట్టింది. అతను వెంటనే ఫోన్ తీసుకున్నాడు. హలో అని సమ్రాట్ అన్నాడు. చెప్పకుండా ఎందుకు వెళ్ళిపోయావు ఉదయం? నేను నిన్ను ఎంత మిస్ అయ్యానో తెలుసా? ఆమె తన అమాయకత్వాన్ని వెదజల్లుతూ ఎంత ఆత్మీయంగా చెప్పిందో సుహాని. ఒక క్షణం పాటు సమ్రాట్ కూడా ఆమె గొంతులోని ఆత్మీయతలో మునిగిపోయాడు. సరే, నువ్వు లంచ్ చేశావా? సుహాని ఈ ప్రశ్నతో అతను స్పృహలోకి వచ్చి చాలా మొరటుగా, నీకు సంబంధం ఏమిటి? ఏ హక్కుతో నువ్వు నాకు ఫోన్ చేశావు? నీ హద్దుల్లో ఉండు, అర్థమైందా? అని అన్నాడు. దీంతో అతను ఫోన్ కట్ చేస్తూ తనలో తాను, ఈ అమ్మాయి నన్ను విసిగించేసింది అని అనుకున్నాడు. సుహాని ముఖం చిన్నబోయింది. పగలు గడిచిపోయింది. రాత్రి అయ్యింది. రాత్రి 8 గంటలకు సుహాని మళ్లీ సమ్రాట్కు ఫోన్ చేసింది. సమ్రాట్ విసుగుగా, అసలు దీనికి సమస్య ఏమిటి? ఇది నా వెనక పడింది అని అనుకుంటూ ఆమె ఫోన్ కట్చేశాడు.
కొద్దిసేపటి తర్వాత సుహాని కంచన్ ఫోన్ నుండి అతనికి ఫోన్ చేసింది. సమ్రాట్ ఫోన్ ఎత్తగానే సుహాని, నా ఫోన్ ఎందుకు కట్ చేశావు? చూడు, ఎక్కువ బిల్డప్ ఇవ్వకు, లేకపోతే నేను బిల్డప్ ఇవ్వడం మొదలుపెడితే నీ అమ్మమ్మ నానమ్మలను గుర్తుచేస్తాను. రాత్రికి ఇంటికి త్వరగా రా, భోజనానికి నీకోసం ఎదురుచూస్తాను అని చెప్పి ఫోన్ కట్చేసింది. సుహాని ఎంత త్వరగా రమ్మని చెప్పిందో సమ్రాట్ అంత ఆలస్యంగానే ఇంటికి వచ్చాడు. దాదాపు రాత్రి 1 గంటకు సుహాని అప్పటికే తిని నిద్రపోయి ఉంటుందని అనుకున్నాడు. కాని అతను ఇంటి తలుపు తెరవగానే సుహాని ఒక సోఫాలో కూర్చుని కనిపించింది. ఇప్పుడు ఎలా తప్పించుకుంటావు నా ప్రియతమా అని సుహాని మనసులో నవ్వుకుంటూ అంది. ఆపై లేచి సమ్రాట్ వైపు కదిలింది. ఇప్పుడు తర్వాత ఏమి జరుగుతుందో వినడానికి చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.